వరుస దొంగతనాలకు అలవాటు పడిన, తరచు దొంగతనాలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర నేరస్తుని జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. అతని వద్ద నుంచి సుమారు 16,24,000 విలువ గల 20 తులాల 3 గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు వివరాలను మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు శుక్రవారం మీడియాకు తెలిపారు. డీఎస్పీ తెలిపిన వివరాల ప్రకారం ఈ నెల 10న మిర్యాలగూడ టౌన్ పరిధిలో గల మౌర చంద్రశేఖర్ ఊరికి వెళ్లిన సమయంలో గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో 50,000 రూపాయలు దొంగిలించినారనే ఫిర్యాదు మేరకు నేర పరిశోధనలో భాగంగా జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా పెట్టి శుక్రవారం ఉదయం అందాజా 7:30 గంటలకు ఎస్ఐ రవికుమార్ ఈదులగూడ చౌరస్తా వద్ద వాహన తనిఖీ చేస్తుండగా విజయవాడలోని బొంబాయి కాలనీకి చెందిన దేవరకొండ రాంబాబు అనే వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో అతన్ని పిలిచి విచారించగా మౌర చంద్రశేఖర్ ఇంట్లో తాను చేసిన దొంగతనంతో అతను చేసిన నేరాలన్నింటినీ ఒప్పుకున్నాడు. ఇతను గతంలో 2 రాష్ట్రాలలో అనేక ప్రాంతాలలో దొంగతనం చేసి జైలు జీవితం గడిపారని తెలిపారు. చివరగా గుంటూరు సీసీఎస్ వారు అతను చేసిన దొంగతనాలకు గాను పట్టుబడి చేసి జైలుకు పంపగా ఒక సంవత్సరం పాటు గుంటూరు జైల్లో గడిపి జనవరి చివరి వారంలో బయటకు వచ్చాడని తెలిపారు. మరలా తన అవసరాల నిమిత్తం దొంగతనాలు చేయడం మొదలుపెట్టగా పట్టుబడి చేసి అరెస్టు చేయడం జరిగిందని చెప్పారు. జిల్లాలో దొంగతనాల నియంత్రణ చర్యలపై జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి పటిష్ట నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పారు. జిల్లాలో దొంగలను పట్టుకున్నటకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటూ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అన్ని ప్రాంతాల్లో నిఘా పెట్టి నియంత్రణ చర్యలు చేపట్టామని జిల్లా ప్రజలకు కూడా ఈ విషయంలో జాగ్రత్తలు తెలిపారు. ప్రజలు వారి ఇంటి పరిసరాల్లో, కాలనీల్లో, షాపుల్లో సీసీటీవీ కెమెరాలు అమలుపరుచుకోవాలని, ఏదైనా సంఘటన జరిగిన వెంటనే సంబంధిత వ్యక్తుల కదలికపై తగు చర్యలు తీసుకోవడానికి వీటి ప్రాముఖ్యత చాలా అవసరం ఉంటుందని అన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి పరిసరాల్లో, కాలనీల్లో, షాపుల్లో, ముఖ్యమైన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. సంబంధిత జైలు నుండి విడుదలైన నిందితులపైన జైల్ రిలీజింగ్ మానిటరీ సిస్టమ్ ద్వారా ప్రతి నేరస్తుని కదలికపై నిఘా ఏర్పాటు చేశామని తెలిపారు. ఎవరైనా అనుమానిత వ్యక్తులు తమ పరిసరాలలో కనిపిస్తే డయల్ 100కు గాని సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ కేసును మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ రాజు ఆధ్వర్యంలో inspector Sudhakar, SI Ravikumar, finger prints ఆసి శివ, కానిస్టేబుళ్లు S Venkateswarlu, N Srinu, P Nagaraju, IT core మధులను జిల్లా ఎస్పీ అభినందించారు.
ఈ నెల ఏప్రిల్ నెల 10వ తారీఖున మిర్యాలగూడలోని ఒక ఇంట్లో గుర్తు తెలియని దొంగలు తాళాలు పలగొట్టి ఒక దాంట్లో నుంచి ఒక 50,000 రూపాయల దొంగతనం జరిగిందని చెప్పి మిర్యాలగూడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకోవటం జరిగింది. సో ఇట్టి దొంగని పట్టుకోవటానికి గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక బృందాలుగా ఏర్పడి గత 10-15 రోజులుగా టీములన్నీ గాలించి ఈరోజు నమ్మదగిన సమాచారంపై మిర్యాలగూడలో వాహనాల తనిఖీ చేస్తుండగా ఈ దేవరకొండ రాంబాబు అనేటటువంటి ఈ నిందితుడిని పట్టుకోవటం జరిగింది. ఇతను 55 సంవత్సరాల వయసు, విజయవాడకి చెందినటువంటి అతను. గతంలో కూడా ఇతని మీద చాలా దొంగతనం కేసులు ఉన్నాయి. సో ఇతని వద్ద నుంచి, ఇతని విచారణ క్రమంలో ఇతని వద్ద నుంచి 7 కేసులకి సంబంధించినవి ఈ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా ఇతను చేసినటువంటి 7 దొంగతనాలకు సంబంధించిన అందాజా 220 గ్రాముల బంగారం ఇతని దగ్గర నుంచి రికవరీ చేసుకోవటం జరిగింది. దీంట్లో ఈ కేసెస్లో ఒకటి వనపర్తి కల్వకుర్తికి సంబంధించినటువంటి ఒక గ్రేవ్ కేసు, 8.5 తులాల బంగారం దొంగతనమైనటువంటి ఒక కేసు, మిగతావి ఒకటి గుడివాడది ఒకటి, హనుమాన్ జంక్షన్ది, ఆ తర్వాత మిర్యాలగూడకి సంబంధించినటువంటి ఒక 4 కేసులకి కేసుల్లో ఇతను నిందితుడిగా ఉన్నాడు. ఈరోజు ఇతని దగ్గర నుంచి వీటికి సంబంధించినటువంటి బంగారం అది రికవరీ చేసుకొని ఇతన్ని మన రిమాండ్కి పంపించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు ఈ కేసుని ఛేదించడంలో అంటే మిర్యాలగూడ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో ప్రత్యేక బృందంగా పనిచేసినటువంటి Miryalaguda 1 town inspector సుధాకర్ని, ఎస్ఐ రవికుమార్ని, వాళ్ళ సిబ్బందిని అందరూ కూడా జిల్లా ఎస్పీ గారు అభినందించి వీళ్ళకి తగిన రివార్డ్స్ అందజేస్తామని తెలియజేసినారు.